క్రీస్తు యేసునందు మనలను అతిమిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. ఈ యొక్క సమయమందు సుమెయోను అనేటటువంటి ప్రవక్త గురించి మనం ధ్యానం చేద్దాము. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు నూతన నిబంధన గ్రంథంలో 4 మార్లు సుమెయోను ప్రవక్త గురించి ప్రస్తావించడం జరిగింది. లూకా గారి సువార్తలలో 2వ అధ్యాయము 25వ వచనంలో యెరూషలేమునందు సుమెయోను అను ఒక మనుష్యుడు ఉండెను. ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు సుమెయోను నుంచి మనతో ఏం మాట్లాడబోచు ఉన్నాడు అనే దాని గురించి వాక్యానుసారముగా మనము ధ్యానం చేద్దాము. సుమెయోను అనేటటువంటి మాటకు అర్థము వినుట. వినుట. యాకోబు గారు తన పత్రికలలో 1వ అధ్యాయము 19వ వచనంలో ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎలాగుండాలండి ప్రతి మనుష్యుడు? వినుటకు వేగిరపడువాడును, దేవోక్తులు సమయమందు అసమయమందు వినుటకు వేగిరపడేవాడిగా ఉండాలి. జుంటె తేనె ధారల కంటే మధురమైన వాక్కులు. అందుకని జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నీయందే గుప్తమై ఉన్నాయి గనుక ప్రభువా, ఆ జ్ఞానాన్ని ఆశించినటువంటి వ్యక్తిగా జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు కనిపిస్తూ ఉన్నారు. వినుటకు వేగిరపడాలి. అందుకే మార్త విస్తారమైన క్షయమైన భూ సంబంధమైన పనులలో ఆమె ఆతృత పడుతూ ఉంటే, మరియ మాత్రము నిత్య జీవానికి చేర్చేటటువంటి సత్యవాక్కులు వినుటకు యేసయ్య పాదాల చెంత ఆమె కనిపెట్టినట్టు పరిస్థితి కనిపిస్తున్నది. అవును, అందుకనే మనము యేసయ్య మాటలు వినుటకు వేగిరపడే వారిగా మనం ఉండాలండి. చూడండి, ఆ పేరుకు తగిన జీవితమే తను జీవించినట్లు మనకి కనిపిస్తున్నది. 25వ వచనం, యెరూషలేము కాపరస్తుడు ఈ యొక్క సుమెయోను ప్రవక్త. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క జననం ఏ విధంగా ఉంది అనేది మరి దూత చేత ముందుగానే ఆ యొక్క మరియమ్మకు యోసేపుకు కూడా తెలియపరచడం జరిగింది. లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు కన్య మరియ గర్భమందు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత ఏ పేరు పెట్టమని దూత ద్వారా తెలియపరచబడిందో అదే పేరు యేసుక్రీస్తు ప్రభువారికి పెట్టడం జరిగింది. చూడండి, 2వ అధ్యాయము 21వ వచనం, 8వ దినాన ఆయనకి సున్నతి చేయబడక ముందు యెరూషలేము దేవాలయంలో యేసుక్రీస్తు ప్రభువాన్ని ప్రతిష్ఠించక ముందే చూడండి 21వ వచనం, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకొనుచు దినములు గడిచినప్పుడు యేసుక్రీస్తు ప్రభువాన్ని ధర్మశాస్త్రం ప్రకారము యెరూషలేము దేవాలయంలో ప్రతిష్ఠించుటకు 2 జతల పావురములను బలిగా అర్పించడానికి ఆ యొక్క మందిరంలోనికి తీసుకుని రావడం అనేది జరిగింది. అప్పుడు సుమెయోను ప్రవక్త గురించి చూడండి, 25వ వచనం. యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుష్యుడుండెను. అతడు వినుట తన పేరుకు అర్థము. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి, ఎలా ఉన్నాడండి? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ త్రోవ తప్పి ఇష్టానుసారంగా పాపంలో జీవిస్తూ ఉన్నారు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతూ ఉన్నారు. అందుకని ఆయన ఆకాశం నుంచి మనోనేత్రాలు తెరిచి ఆయనక వీక్షిస్తూ ఉన్నప్పుడు ఎవరు నీతిమంతులుగా కనిపిస్తూ ఉన్నారు అంటే, ఒక లోక కళ్యాణము కొరకు సాధనంగా వాడబడిన పరిస్థితి ఎవరు కనిపిస్తూ ఉన్నారంటే, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కన్యక పరిశుద్ధురాలైనటువంటి మరియమ్మను దర్శించింది దేవదూత. అంతేకాకుండా తరువాత నీతిమంతులు ఎవరు కనిపిస్తూ ఉన్నారు? పాపం లేని వారుగా ఎవరు కనిపిస్తూ ఉన్నారంటే ఎలిజబెత్, జెకర్యా వారి ప్రార్థనలు ప్రభు సన్నిధి కంట చేరిని అంట. అంతేకాకుండా తర్వాత ఎవరు నీతిమంతుడుగా కనిపిస్తూ ఉన్నాడు? సుమెయోను అనేటటువంటి ప్రవక్త ఒక నీతిమంతుడు. అంతేకాకుండా ఎలా ఉన్నాడంట? భక్తిపరుడుగా ఉన్నాడు. చూడండి, మలాకీ గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనంలో నీతి సూర్యుడు మన కొరకు ఉదయించారంట. ఆ నీతి సూర్యుడే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. భక్తి మొదటిగా నీతిమంతుడు, అంతేకాకుండా భక్తిపరుడై ఉన్నాడు. చూడండి, యోబు గారు విశ్వాస పరీక్షలో విజయాన్ని పొందినటువంటి ఆ యొక్క యోబు గారిని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏమిటంటే, యోబు గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనంలో దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినటువంటి వాడంట. ఊజు దేశములోనే, ఒక దేశములోనే ఒక భక్తిపరుడు ఉన్నాడంట. ఆ భక్తిపరుడు ఎలాగంటే చెడుతనాన్ని విసర్జించి దేవుని యందలి భయభక్తులు కలిగి జీవించినటువంటి వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ సుమెయోను కూడా నీతిమంతుడంట, భక్తిపరుడంట. మనం కూడా ఏ రీతిగా లోకములో ఉన్న ప్రజలందరూ కూడా భయభక్తులు కలిగి జీవించుటకు మనం ప్రయాసపడాలి. కీర్తనాకారుడు 33వ సంకీర్తన 8వ వచనంలో చూడండి, లోకులందరూ భయభక్తులు కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి నిలువవలెను. భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనకు వచ్చేటటువంటి లాభం ఏమిటంటే, ఈ లోకంలో దైవికమైన జ్ఞానాన్ని మనం పొందుకుంటాము. అంతేకాకుండా దీర్ఘాయువును కూడా మనం సంపాదించుకుంటాము మనం ఈ లోకంలో. చూడండి, తర్వాత సుమెయోను ప్రవక్త గురించి, నీతిమంతుడు, భక్తిపరుడు, అంతేకాకుండా ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడుగా ఉన్నాడు. ఎవరు ఆదరణ కొరకండి? ఇశ్రాయేలు ప్రజలందరూ క్షేమము కొరకు కనిపెట్టువాడుగా ఉన్నాడంట. ఆదరణ లేని పరిస్థితుల్లో, శాంతి సమాధానం కనుమరుగైన పరిస్థితులలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ యొక్క మలాకీ గ్రంథం నుంచి మత్తయి సువార్త వరకు ఒక నిశ్శబ్ద కాలము పరమతండ్రి తన ప్రజలతో ప్రవక్తల ద్వారా మాట్లాడడం మానివేశాడు. ఎందుకు మానివేశాడంటే, కన్యక ఆభరణములు మరుచున, మరి పెండ్లు కుమార్తె వడ్డాణమును మరుచున, నా ప్రియులు ప్రజలు లెక్కలేని మార్లు నన్ను విడిచిపెట్టి నాకు ఆయాసకరమైన క్రియలు వారు జీవిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. దోషములు అపరాధములు అడ్డుగా ఉన్నాయి, భయంకరమైన పాపములో జీవిస్తూ ఉన్నారు. మరి నోవాహు కాలంలో అంట భూమి బలాత్కారంతో నింపబడింది. అప్పుడు ఎలాగ ఉన్నారో తన ప్రజలను సన్మార్గంలో పెట్టడానికి ప్రవక్తల ద్వారా అనేక మార్లు పరమతండ్రి మాట్లాడిన పరిస్థితి, గొప్ప గొప్ప వ్యక్తులను పంపించారు. కానీ ఎవరు కూడా మాట విననొల్లని ప్రజలుగా ప్రారంభం నుంచి వారు బ్రతుకుతూ ఉన్నారు. దేవునికి ఆయాసకరమైన జీవితము. అందుకనే యెషయా ప్రవక్త ద్వారా మొదటి అధ్యాయం 3వ వచనంలో, నా బిడ్డలను పెంచి పెద్దవానిగా చేశాను, వారు నా మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. అయితే చూడండి, ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ఒక ఆదరణ లేక, శాంతి సమాధానం లేక, ఎప్పుడు దేవుని యొక్క స్వరం వింటామా, దేవాతి దేవుడు మనతో ఎప్పుడు మాట్లాడతాడా, మరి ప్రవక్తల ద్వారా ఎప్పుడు మాట్లాడతాడా అనేటటువంటి ఆశతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు 400 సంవత్సరాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఆ 400 సంవత్సరాల తరువాత సర్వమానవాళిని రక్షించుటకు, లోక కళ్యాణము కొరకు లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రావడానికి మరియను యోసేపును ఒక సాధనముగా వాడుకోవడము జరిగింది. చూడండి, మనం సంతోషంగా ఉండడము అనేది అది స్వార్థం. భర్త, బిడ్డలు, మన కుటుంబము, మన రక్త సంబంధికులు, మనం సంతోషంగా ఉన్నాము, సుఖవంతమైన జీవితము జీవిస్తూ ఉన్నాము అనేది స్వార్థం. ఈ లోకంలో అందరూ అంతటా మారు మనస్సు పొందాలంట. అందరూ మనం పొందుకున్న రక్షణ, మనం పొందుకున్న సంతోషం, శాశ్వతమైన ఆనందము, ఇవి ఎవరు పొందుకోవాలంట? అందరూ అంతటా మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందిన ప్రతి ఒక్కరూ శాశ్వతమైన ఆనందము పొందుకుంటారు. చూడండి, ఆదరణ కొరకు కనిపెట్టువాడుగా ఉన్నాడంట. చూడండి, యోబు గ్రంథము 16వ అధ్యాయం 2వ వచనంలో, అనేక మార్లు వినియున్నాను, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు. ఎలాగంటండి, బాధ పెట్టడానికి మాత్రమే మీరు కర్తలు, బాధింప చేయడానికి మాత్రమే మీరు కర్తలు, ఇతరులను వేదన కలగ చేయడానికి మీరు కర్తలు, కానీ ఆదరణకర్తలుగా ఉండాలని, ఆదరించే వారిగా ఉండాలని, అనేకులను ఆదరించే గొప్ప ఆశీర్వాదకరమైన వ్యక్తులుగా మనం ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. ఎలాగంట, మీరందరూ బాధకే కర్తలు కానీ ఆదరణకు కర్తలు మీరు కానే కారు అని చెప్పి మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. అంతేకాకుండా మనకి సర్వమానవాళి కొరకు ఒక ఆదరణకర్తను లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మరి తండ్రి దగ్గరకు కొనుపోబడే ముందు మనకు ఒక ఆదరణకర్తను ఆయన ఇవ్వడం జరిగింది. యోహాను సువార్త 25వ అధ్యాయము 26వ వచనం. యోహాను సువార్త 25వ అధ్యాయము 26వ వచనం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు ఆదరణకర్త అంటే ఏంటి అర్థము మనం చూస్తూ ఉన్నప్పుడు సత్యస్వరూపి అయిన మరి ఆత్మ, సత్యస్వరూపి అయినటువంటి ఆత్మ తండ్రి యొద్ద నుంచి వచ్చినప్పుడు మనందరి గురించి, నా గురించి, మనందరి గురించి సాక్ష్యం ఇచ్చేదే ఆదరణకర్త. మధ్యవర్తిగా మనకి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారికి మధ్యవర్తిగా ఒక ఆదరణకర్తగా ఉంది. పరమ తండ్రికి మనకి మధ్యవర్తిగా లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని తండ్రితో సమాధానపరచడానికి ఏ విధంగా వచ్చారో, అంతేకాకుండా మరి సత్యస్వరూపైనటువంటి ఆత్మ మన కొరకు, మన గురించి సాక్ష్యం ఇవ్వడానికి పరమ తండ్రికి ఆదరణకర్తగా ఉన్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉన్నది. భక్తుడైనటువంటి అపోస్తులుడైనటువంటి పౌలు గారు మరి ఫిలోమోను పత్రికలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఫిలోమోను గురించి, మరి సేవకుడైనటువంటి ఫిలోమోను గురించి లేఖ రాస్తూ ఒనేసిము గురించి, మరి బంధకములలో కనేటటువంటి ఒనేసిము గురించి లేఖ రాస్తూ, నీ సంఘంలో మరలా చేర్చుకో, ఏదైనా తప్పిదం చేస్తే నా తప్పిదంగా నీవు భావించు అనేటటువంటి దానికంటే ముందుగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఫిలోమోను పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో, నీ ప్రేమను బట్టి విశేషమైన ఆదరణ ఆనందము నాకు కలిగిందని మాట్లాడుచూ ఉన్నాడు. ఎక్కడంట? బంధకములలో కూడా విజ్ఞాపకం చేసుకుంటున్నాడు. మరి సత్య సువార్తను, సిలువ సువార్తను ప్రకటించే ప్రక్రియలో అనేక మారు చెరసాలలో ఒక ఖైదీగా ఉన్నాడు. ఆ సమయమందు ఖైదీ అయినటువంటి ఒక దొంగ అయినటువంటి వనేసీముకు ఒక సువార్త ప్రకటించి తనకు కూడా ఒక రక్షణ జీవితము కలుగ చేసిన పరిస్థితి. మరి ఆ యొక్క సమయమందు అతనికి ఫిలోమోనుకు లేఖ రాస్తూ మరి తనతో తనకున్నటువంటి అవినాభావ సంబంధం, ఆత్మీయ సహవాసము, మరి దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఏమైనా మాట్లాడుతూ ఉన్నాడంటే, ప్రేమను బట్టి విశేషమైన ఆనందము, ఆదరణ కలిగింది. క్రీస్తు ప్రేమ నీకు నాకు మధ్య ఎలాంటి ప్రేమ కంటే విశేషమైన ఆనందము, ఆదరణ నాకు క్రీస్తు ప్రేమలో నువ్వు పొందుకున్నావు, నీ ద్వారా నేను కూడా ఆ ప్రేమను రుచి చూచానయ్యా అని ఫిలోమోను గురించి ఒక మంచి సాక్ష్యము ఇస్తూ ఉన్నాడు. మనం కూడా ఇతరులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, కుటుంబ సభ్యులతో, స్నేహితులు, శ్రేయోభిలాషులతో, మనకు తెలియని వ్యక్తులు కూడా మన మాటలు ఒక రుచికరముగా ఉండాలండి. మనం మాట్లాడుతున్నప్పుడు ఆదరణ కలిగించే విధముగా, ఊరటను కలిగించే విధముగా మనం మన మాటలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి ఆ వేదన అంతా కూడా మరి తగ్గిపోయి వారికి ఓదార్పు పొందుకునే పరిస్థితి కనిపిస్తున్నది. అవును, మృదువైన మాట కోపాన్ని చల్లార్చును కదా. కాబట్టి మృదువైన మాటలు, మరి యేసయ్య మాటలు అనేకులను ప్రభు వైపు ఆకర్షించినాయి అంటే ఆ మాటలు, ఆయన మాటలు ఎలా ఉన్నాయి అంటే చాలా మృదువుగా, మరి పాపము, భయంకరమైన పాపంలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా అమ్మా అనేటటువంటి గొప్ప మనస్సు, ఒక ప్రేమామయుడు ఆయన కదా. అలాంటి ప్రేమ కలిగి ఉండుటకు మనము కూడా ప్రయాసపడాలని, అనేకులను ఆదరించి ప్రభు వైపు ఆకర్షించే వారంగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. ఎలాగంట, మొదటిగా నీతిమంతుడు, భక్తిపరుడు, అంతేకాకుండా ఇశ్రాయేలు కొరకు ఆదరణ కొరకు కనిపెట్టువాడుగా ఉన్నారు. మనము కూడా మన కుటుంబము దేవుని యొక్క ఆదరణ పొందుకునే వారముగా, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే వారముగా దేవుని పాదాల చింత మనం ఏం చేయాలండి? కనిపెట్టువారుగా ఉండాలి. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలం పొందుతారండి. కాబట్టి మనము నూతన ఆశీర్వాదం పొందుకోవాలంటే ఎవరి దగ్గర కనిపెట్టాలండి? త్రియేక దేవుని యొక్క పాదాల చింత మనము కనిపెట్టాలి. తరువాత చూడండి, కనిపెట్టువాడు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అంత్య దినాలలో దాసుల మీద, దాసురాండ్ల మీద, యవనుల మీద, వృద్ధుల మీద దేవుని యొక్క ఆత్మాభిషేకము దేవాతి దేవుడిని నింపుతానని వాగ్దానం ఇచ్చాడండి. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. మనల్ని కూడా దేవుని యొక్క సేవ కొరకు వాడుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. పరిపూర్ణమైన విశ్వాస జీవితంలో పరిశుద్ధత నుంచి అతి పరిశుద్ధతలోనికి మార్చబడుతూ సర్వసత్యంలోనికి మార్చబడాలని దేవదేవుడు వాక్కుతో సమయమందు అసమయమందు మనతో మాట్లాడబోచూ ఉన్నాడు. మనం కూడా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందుకుందాము. దేవుని యొక్క పాదాల చింత కనిపెట్టుకుందాం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునుట కొరకు.
అంతేకాకుండా ఐదవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు చూడండి, ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. ఎలాగండి? ప్రభు యొక్క క్రీస్తును చూడకుండా మరణం నీకు రాదు అని ఎవరి చేత బయలుపరచబడిందండి? పరిశుద్ధాత్మ చేత ముందుగానే మరి బయలుపరచబడింది. చూడండి, మరణం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కీర్తనాకారుడు 68వ సంకీర్తన 20వ వచనంలో మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశంలో ఉంది. మరణము తప్పించుట త్రియేక దేవుని వశంలో ఉంది. మరణము దేవుని వశంలో ఉంది. జీవము మరణము, మరణంపై అధికారం కలిగినటువంటి దేవుడు. ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఏమండి, మరణ శాసనము రాసుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది. ఆయన మరణ శాసనాన్ని రాసుకున్నాడు. ఆయన మరణము ఆవశ్యకము హెబ్రీయులకు రాసిన పత్రికలు. కాబట్టి మన మరణము జీవము దేవుని యొక్క వశములో, అది మరణము తప్పించుట కూడా త్రియేక దేవుని వశంలోనే ఉన్నది. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు లోక రక్షకుని చూడకుండా ఆయనకు మరణమే రాదని పరిశుద్ధాత్మ చేత ముందుగానే బయలుపరచబడిందంట. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. అంతేకాకుండా ఆత్మవశుడై అతడు దేవాలయంలోకి వచ్చాడంట. పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వాడై దేవాలయంలో ప్రవేశించి చూడండి, ఆ కింద వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతుల్లో ఆయనను ఎత్తుకుని దేవునిని స్తుతించుచు ఇట్లా నేను ఎలాగండి, బాలుడైనటువంటి లోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు, క్రీస్తు అనగా అర్థము అభిషక్తుడు కదండి. మరి యేసు అనగా రక్షకుడు అని అర్థము కదా. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడై ఉన్నటువంటి వాడు. మరి ఆయన గురించి ఆయన ఎత్తుకుని ఒక బాలుడుగా ఆయన చూడలేదండి. సర్వశక్తిమంతుడు, లోక కళ్యాణం కొరకు లోక రక్షకుడుగా ఈ లోకాన్ని రక్షించేటటువంటి రారాజు, రాజులకు రాజు, మరి పరిశుద్ధుడు, పరమ పరిశుద్ధుడు. ఆయన్ని చూస్తూ ఉన్నప్పుడు ఎంతో ఆనందముతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడంట. అందుకని కీర్తనకారుడు 33వ సంకీర్తన చూస్తూ ఉన్నప్పుడు స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము, అది ఎంతో మనోహరం అంటూ ఉన్నాడు. ఎవరికండి శోభస్కరము? యథార్థవంతులకు. నీతిమంతుడు, భక్తిపరుడైనటువంటి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నటువంటి ఇక్కడ సుమెయోను ప్రవక్త కంట యథార్థవంతుడు కనుక అది స్తుతి చేయుట అతనికి ఎంతో మరి శోభస్కరము, అది ఎంతో మనోహరమని. చూడండి ఆ కింద వచనాలలో, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. చూడండి, సమాధానము పరిశుద్ధ గ్రంథములో సర్వమానవాళి కూడా సమాధానము లేక అశాంతితో బ్రతుకుతూ ఉన్నారు. ఆ సమయం అందు చూస్తూ ఉన్నప్పుడు 34వ సంకీర్తన 14వ వచనంలో కీడు చేయటం మాని సమాధానం వెతికి వెంటాడాలంట. ఏం చేయటం మానాలంటే కీడుకు ప్రతి కీడు మనం చేయకూడదండి. ఎలా చేయాలంట? వారిని క్షమించాలంట. వారితో సాధ్యమైనంత వరకు సమాధానంతో ఉండడానికి మనం ప్రయత్నించాలి. ప్రతి కీడు చేయకుండా క్షమించడం అంటే ఒక 100 సార్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిన్ను క్షమిస్తున్నాను, క్షమిస్తున్నాను, క్షమిస్తున్నాను చెప్పాల్సిన పని లేదండి. వారు చేస్తున్న కీడుకు ప్రతి కీడు చేయకుండా ఉండడమే క్షమాపణ. వాళ్ళు అనుకుంటూ ఉంటారు, మనం ఎన్ని చేసినా మోసము, దగ, ఎంత కుట్రలు చేస్తున్నా మనము వాళ్ళ నాశనాన్ని కోరుకుంటున్నా ప్రతిగా మనల్ని ఎందుకు ఏమి చేయలేకపోతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మనం ఏం చేయాలంట? కీడుకు ప్రతి కీడు చేయకుండా మనం ఏం చేయాలంట? సమాధానం వెతికి వెంటాడాలంట. అది వెతికి వెంటాడినప్పుడే పరమ తండ్రితో యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని సమాధానపరచుటకు ఈ లోకానికి సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడెదరు, కుమార్తెలు కూడా అనబడెదరు కదా. సమాధానపరచువారు ధన్యులు, దేవుని కుమారులుగా కుమార్తెలుగా అనబడాలి అంటే, మనం ధన్యులుగా ఉండాలి అంటే మనం ఏం చేయాలంట? సమాధానము వెతికి వెంటాడాలంట. ఆ సమాధానంతో ఉన్నవారు మాత్రమే ధన్యులు. కాబట్టి మనము సమాధానం కొరకు ప్రయాసపడదాము. క్రీస్తు యొక్క కుమారులుగా కుమార్తెలుగా ఒక మంచి సాక్ష్యం మనము కలిగి లోకంలో జీవిద్దాం. మత్తయి గారి సువార్త ఆ యొక్క ధన్యతలలో 5వ అధ్యాయము 9వ వచనంలో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని యొక్క కుమారులు కుమార్తెలు అనబడుదురు. ఆ వాగ్దానం మన జీవితంలో స్థిరపరచబడును గాక. ఆమేన్. తర్వాత మనం చూస్తూ ఉన్నప్పుడు వాక్య భాగంలో చూడండి, మీతో నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బలపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. ఎప్పుడండి ఆ క్షణబాటు ఏమండి, వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభువాన్ని చూచిన తర్వాత కొన్ని క్షణాలే, ఆ క్షణాలలోనే ఏం కనిపిస్తుందంట? నీ సమాధానముగా నీ దాసుని పోనిచ్చుచున్నావు, అన్యజనులను నీవు బలపరచుటకు ఒక వెలుగుగా, నీ ప్రజలైన ఇశ్రాయేలు కంట ఒక మహిమగా, సకల ప్రజలకు సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచి ఉన్నానంట. మరి మోషే ఆ యొక్క ఆ నదిలో విడిచిపెట్టినప్పుడు ఫరో కుమార్తె ఆ యొక్క జమ్ము పెట్టెను తీసుకుని వచ్చినప్పుడు తనతో ఉన్నటువంటి ఆ చలికత్తెలు ఆ పెట్టెలో ఉన్నటువంటి బిడ్డను, శిశువును తీసుకుని బయటికి ఇలా చూపించినప్పుడు తేజస్సుతో నింపబడినటువంటి అతని స్వరూపాన్ని చూసి ఇతను నిజముగా హెబ్రీ కుమారుడే అని సాక్ష్యం ఇచ్చిందండి. అంత వెలుగుతో తేజస్సుతో నింపబడినటువంటి వ్యక్తిని బట్టి, మోషేను బట్టి ఆ విధంగా సాక్ష్యము ఒక ఫరో కుమార్తె సాక్ష్యం ఇస్తుంది. మరి ఇక్కడ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎంత తేజస్సుతో నింపబడ్డాడో, నీతి సూర్యుడైనటువంటి రక్షకుడు, 10,000లో సుందరుడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, ప్రాణప్రియుడు కదా, ఎంతో సుందరమైనటువంటి వ్యక్తి. అన్యజనులందరికీ కూడా దేవుని యొక్క వెలుగును, రక్షణ ఆయన అనుగ్రహింప చేయడానికి ఆయన పరమును విడిచి దివికి ఏతించిన పరిస్థితి కనిపిస్తున్నది. అందుకనే మరి యెషయా ప్రవక్త ద్వారా బయలుపరిచినటువంటి వాక్తుల ఆ ప్రవచనాన్ని బాప్తీసం ఇచ్చి యోహాన్ బీడు భూములను సారవంతమైన భూములుగా మార్చడానికి లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారని చెప్తూ ఉన్నాడు. మరి నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితినయ్యా. యోసేపును ఆయన తల్లియును ఆయన గురించి చెప్పబడిన మాటలు విని ఆశ్చర్యపడి ఉన్నారు. సుమెయోను ప్రవక్త చెప్పినటువంటి వాక్కులు విని వారు ఆశ్చర్యపడిన పరిస్థితి. సిమోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకు తిరిగి లేచుటకు వివాదాస్పదమైన గుర్తులుగా ఈయన నింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుపోనని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ఏమండి, సుమెయోను ప్రవచనం ఏమిటండి? నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకుపోనమ్మా. అది ఎలాగండి? యేసుక్రీస్తు ప్రభువారు 3.5 సంవత్సరాల తర్వాత లోక కళ్యాణం కొరకు సిలువలో బలియాగమవుతూ ఉన్నప్పుడు ఆ ప్రవచనము నెరవేరిన పరిస్థితి అక్కడ మరియకు అర్థమైందండి. మనం చూస్తూ ఉన్నప్పుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జనం నుంచి మరణ పర్యంతం వరకు కూడా మన కొరకు ఎంతో త్యాగం చేశారండి. భయంకరమైన సిలువ శ్రమలు, శరీరధారిగా ఈ భూమి మీద మన మధ్యకు వచ్చి ఆయన ఒక మానవుడు, ఒక మనిషి రూపంలో మనమందరము కూడా ఏ విధంగా బ్రతకాలి, అటువంటి మాదిరికరమైన జీవితము మనకు ఒక మాదిరి ఆయన ఉంచి ఉన్నారండి. కాబట్టి మనం కూడా ఆయన అడుగుజాడల్లో మనం నడిచేవారంగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచూ ఉన్నాడు. పేతురు గారు తన పత్రికలలో చూస్తూ ఉన్నప్పుడు 2వ అధ్యాయం, మొదటి పేతురు 2వ అధ్యాయం 20 వచనంలో, తప్పిదమునకు సహించిన ఎడల, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడి ఉన్నారు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఏంటండి, తప్పిదము చేసినప్పుడు ఖచ్చితంగా పాపము, పాపానికి వచ్చినటువంటి జీతము మరణము. కానీ ఏ తప్పిదము లేకుండా మనము శ్రమలు, నిందలు, అవమానాలు అవి సహించినట్లయితే అది ఆశీర్వాదము, అది దేవునికి హితమగునంట. అందుకు మనం పిలువబడి ఉన్నాం. అందరూ సొంత కార్యములే చూచుకొనుచున్నారు కానీ దేవుని కార్యములు ఎవరు కూడా చూడనే చూడరని మనము మరియం ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు రావడానికి మరియమ్మ తల్లి ఎంతో త్యాగం చేసిందండి. యోసేపు గారు కూడా ఎంతో త్యాగం చేశారు కదా. మరి ఈ క్రీస్తు అడుగుజాడలలో నడిచినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను కూడా పరలోక రాజ్యాన్ని ముందుగా పరిచయం చేసినటువంటి మరి యోహాను కూడా హతసాక్షుడయ్యాడు. అపోస్తుల వారి జీవితాలను త్యాగం చేశారండి అనేక మంది కూడా. మరి ఈ యొక్క మనము ఈ సువార్తను వినడానికి ఎంతోమంది సువార్తికులు వారి యొక్క జీవితాలను త్యాగం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మనము ఇచ్చిన రక్షణను అలక్ష్యం చేయొద్దండి. మరి అనేక మంది అగ్నిలో నుంచి లాగినట్లు కొన్ని ఆత్మలైన ప్రభు సన్నిధానంలో నడిపించాలి అంటే సుమెయోను ప్రవక్త వలె మనం ఎలాగంట ఇజ్రాయేలు ప్రజల ఆదరణ కొరకు కనిపెట్టు వారిగా ఉండాలండి. ఈ లోకంలో అందరూ అంతటా మారు మనస్సు పొందాలి, ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా ఉండాలి అని మనము ప్రభు పాదాల చెంత ప్రార్థనా పరులుగా మరి విజ్ఞాపన కర్తలుగా మనము ప్రభు పాదాల చెంత కనిపెట్టు వారముగా మనం ఉండాలని, ఉగ్రత నుంచి తప్పింపబడి ఆ పరలోక రాజ్య పౌరులుగా మనం అందరం ఉండాలని మరి సుమెయోను ప్రవక్త వినుటకు వేగిరపడేవాడిగా మన దైవవాక్కులు వినడానికి, దేవోక్తులు వినడానికి, సత్యవాక్కులు వినడానికి వేగిరపడే వారిగా మనం ఉంటూ సమయమందు అసమయమందు దేవుని యొక్క ఆత్మీయ మాటలతో మనల్ని మనం బలపరచబడుతూ అనేకులను బలపరిచే విధంగా మన యొక్క ఆత్మీయ జీవితం కొనసాగాలని దేవాతి దేవుడి మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో మనందరికీ కూడా సంపూర్ణమైన విజయము, క్షేమము, నెమ్మది కలుగునుగాక. ఆమేన్.